శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధికి వచ్చేటువంటి భగవద్బంధువులందరికీ కూడా అడిగేటువంటి అత్యంత విశేషమైనటువంటి ఒక ప్రశ్న, స్వామివారిని ఆర్తితోటి ముడుపు కట్టాలంటే మేము ఏ రోజు కట్టాలి? ఇక్కడ జరిగేటువంటి విశేషమైనటువంటి పర్వదినాల్లో కట్టాలా, మామూలు రోజుల్లో కూడా ఇక్కడ ముడుపును కట్టవచ్చా అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇది గతంలో కూడా మేము చాలాసార్లు చెప్పి ఉన్నాం. 365 రోజులు స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ప్రాతకాలం ఉదయం 6:30కు సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి విశేషమైనటువంటి ఆరాధన, మధ్యాహ్నం ఆరాధన, సాయంత్రం తిరిగి పానకారాధన, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. మంగళవారం స్వామివారికి విశేషమైనటువంటి నవకలశ స్నపన తిరుమంజనం ఉంటుంది. పౌర్ణమి అమావాస్య తిథులలో విశేషమైనటువంటి హోమాలు ఉంటాయి. ఈ 365 రోజుల్లో ప్రతి నిత్యం కూడా స్వామివారికి ముడుపు కట్టి మనం ప్రదక్షిణ చేసి స్వామివారి అర్చన, తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి ఏంటంటే గరుడ ప్రసాదం అనేటువంటిది పౌర్ణమి అమావాస్యలో దొరుకుతుంది. విశేషంగా స్వామివారి సన్నిధిలో ఆనాడు జరిగేటువంటి హోమాల కోసం చాలా మంది భక్తులు వస్తుంటారు కాబట్టి ఆనాడు చాలా మంది ఆనాడు వచ్చి కట్టుకునేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేగాని 365 రోజులు ప్రతినిత్యం కూడా స్వామివారి సన్నిధిలో ముడుపును కట్టుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.
స్వామి కరుణించి కాపాడవో మా నరసింహ, కష్టాలు కడతీర్చయ్యో మా నరసింహ.
కరుణించి కాపాడవో మా నరసింహ, కష్టాలు కడతీర్చయ్యో మా నరసింహ.